ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ఏకాదశ అధ్యాయం. ఇది అత్యంత పావనమైన అధ్యాయం. ఎందుకంటే ఇందులో ఉన్నది సగర మహారాజు, ఆయన మనవడు భాగీరథుడు మరియు ప్రపంచానికి పవిత్రతను ఇచ్చిన గంగామాత అవతరణ గాథ. సూర్యవంశంలో ఒక ధర్మపరుడు, తపోనిరతుడు అయిన రాజు పుట్టాడు. ఆయనే సగర మహారాజు. ఆయన గురువు ఔర్వ మహర్షి ఆశీర్వాదంతో రాజ్యాన్ని బలంగా, ధర్మబద్ధంగా నడిపించాడు. ఆయనకు రెండు భార్యలు, కేశిని మరియు సుమతి. కేశినికి ఒక పుత్రుడు అసమంజసుడు. సుమతికి 60,000 మంది పుత్రులు జన్మించారు. వీరి జననం దేవతాశాపం వలన జరిగిన అద్భుతగాథ. అసమంజసుడు మొదట ప్రజలకు ప్రియమైనవాడు. కాని కాలక్రమంలో అతడు వికృత చరిత్రను చూపించి పిల్లలను వేధించసాగాడు. ప్రజల మేలుకోసం సగరుడు దురదృష్టంగా తన స్వంత కుమారుణ్ణి రాజ్యం నుండి పంపించాల్సి వచ్చింది. ఇదే విష్ణు పురాణం చెప్పే రాజధర్మసూత్రం. ప్రజల కోసం స్వంత మనస్సుని త్యజించగలగడం. తరువాత సగరుడు ఒక మహత్తర యజ్ఞం ప్రారంభించాడు, అశ్వమేధయజ్ఞం. రాజ్యం పావనంగా ఉండేందుకు, లోకం శ్రేయస్సు పొందేందుకు అతడు యజ్ఞాశ్వాన్ని ప్రపంచం చుట్టూ పంపించాడు. కాని ఆ యజ్ఞాశ్వం అకస్మాత్తుగా అదృశ్యమైపోయింది. సగరుడు కంగారు పడిపోయాడు. దీనికి కారణం ఎవరు అని ఆలోచించి తన 60,000 మంది పుత్రులను అశ్వం కోసం భూమిలో వెతకమని ఆదేశించాడు. ఆ పుత్రులు అద్భుతమైన శక్తితో భూమిని తవ్వడం ప్రారంభించారు. తవ్వుతూ తవ్వుతూ పాతాళానికి చేరుకున్నారు. వారు తవ్విన గుంటలు విస్తారమైన సముద్రాలుగా మారాయి. అందుకే ఆ జలాలు సాగరాలు అని పిలువబడ్డాయి. తమ తండ్రి సగర మహారాజు స్మరణార్థంగా తవ్వుతూ చివరికి వారు ఒక మహర్షిని చూశారు. ఆయన ముందే అశ్వం బంధించబడి ఉంది. ఆ మహర్షి ఎవరో కాదు, భగవంతుని అవతారమైన కపిలముని.
కాని సగరపుత్రులు అహంకారంతో, అవివేకంతో కపిలుణ్ణి దూషించి దాడి చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు ముని తేజోమయుడై తన దివ్య దృష్టితో వారిని భస్మం చేసేశాడు. 60,000 మంది ఒక్క క్షణంలో భస్మమైపోయారు. సగరుడు ఈ వార్త విని విచారంతో కూలిపోయాడు. తన మనవడు అంశుమాన్ను పంపాడు. అంశుమాన్ వినయంతో కపిలుని సమీపించి నమస్కరించాడు. ముని ప్రసన్నవై అన్నాడు, నీ పితృపురుషులు భస్మమైపోయారు. వారి మోక్షానికి ఒకే మార్గం ఉంది. గంగాదేవి భూమిపై అవతరించి ఆ భస్మాన్ని తాకాలి. ఆ జలంతో స్నానం జరిగినప్పుడు వారందరూ విముక్తి పొందుతారు. అంశుమాన్ యజ్ఞాశ్వాన్ని తీసుకువచ్చి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. కాని గంగావతరణ సంకల్పాన్ని తానే సాధించలేకపోయాడు. తరువాత అంశుమాన్ పుత్రుడు దిలీపుడు కూడా దీర్ఘ తపస్సు చేశాడు. కాని అతనికి ఫలం దక్కలేదు. మరో తరం తరువాత దిలీపుని పుత్రుడు భాగీరథుడు జన్మించాడు. అతడు తన వంశానికి మరియు సమస్త మానవజాతికి పుణ్యం తెచ్చిన రాజు. భాగీరథుడు రాజ్యాన్ని స్థిరంగా నడిపి తరువాత గంగామాతను భూమికి తెచ్చే సంకల్పంతో తపస్సులో లీనమయ్యాడు. దీర్ఘకాల తపస్సు తరువాత గంగాదేవి ప్రత్యక్షమై అన్నది, నీ భక్తి నాకు ప్రీతికరంగా ఉంది. నేను భూమిపై దిగిపోతాను. కాని నా ప్రవాహ బలం భూమిని ఛిద్రం చేస్తుంది. నన్ను అధిగమించగల శక్తి ఉన్నవాడు శివుడు మాత్రమే. భాగీరథుడు మళ్లీ తపస్సు ప్రారంభించాడు. ఈసారి శంకర భగవానుని కోసం. శివుడు ప్రసన్నవై అన్నాడు, గంగను నా జటల్లో ధరించి భూమిని రక్షిస్తాను. అలా గంగామాత అవతరించడానికి సన్నద్ధమవుతుంది. భాగీరథుడు తన తపస్సుతో, తన వినయంతో, తన భక్తితో ప్రపంచానికి ఒక కొత్త ప్రాణం ఇచ్చాడు. సారం ఏమిటంటే, కపిలుని తేజం మనకు జ్ఞానం గుర్తుచేస్తుంది. సగరుని ధర్మం మనకు కర్తవ్యం గుర్తుచేస్తుంది. భాగీరథుని తపస్సు మనకు భక్తిని గుర్తుచేస్తుంది. జీవితం లోకంలో కూడా ఇలాగే. అహంకారంతో మనం పడిపోతాము, వినయంతో లేచిపోతాము, భక్తితో మోక్షాన్ని చేరుకుంటాము.
భాగీరథుని కథ మనకు చెబుతోంది, దైవం మనకు దగ్గరగా వస్తుంది మనం హృదయంతో పిలిస్తేనే. ఇది విష్ణుపురాణం ఏకాదశ అధ్యాయం, సగర మహారాజు మరియు గంగామాత అవతరణ పూర్వగాథ. తరువాతి భాగంలో మనం శివుడి జటల్లో గంగాధరణం, జహ్నూ మహర్షి ఘట్టం, గంగామాత పావిత్ర్యం స్థాపన గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.